Hi friends, welcome to RKTV news. వార్తలు చదువుతుంది మీ Rajesh కొక్కిరా.
దర్శి నియోజకవర్గంలో గత ఎన్నికల్లో టీడీపీ నేతల మీద అక్రమ కేసులు, రౌడీ షీటర్లు ఓపెన్ చేయడం జరిగింది. ఈ కేసులన్నీ కూడా ఈ రోజు తొలగిస్తున్నట్టు ఎస్పీ దామోదరరావు గారు తెలియజేయడం జరిగింది. పార్టీలకు అతీతంగా ఎన్నికల సమయంలో ఎవరి మీద ఉన్నా కానీ కేసులన్నీ తొలగిస్తున్నట్టు ఎస్పీ గారు తెలియజేయడం జరిగింది. ఈ కేసులన్నీ తొలగించడానికి దర్శి నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి గారు, టీడీపీ నాయకులు డాక్టర్ కడియాల లలిత్ సాగర్ గారు ఎంతో కృషి చేయడం జరిగింది. వారికి కృతజ్ఞతలు తెలియజేసిన పుల్లల చెరువు చిన్న వివిధ నాయకులు. Thank you friends.
అందరికీ నమస్కారం. గత ఎన్నికల్లో జరిగినటువంటి సార్వత్రిక ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ మీద, తెలుగుదేశం పార్టీ నాయకులపైన, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలపైన ఎక్స్ పార్టీ అయినటువంటి వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తలు, నాయకులు, వాళ్ళ ఎవరైతే ఉన్నాడో వాళ్ళ ఎమ్మెల్యే అభ్యర్థి అయినటువంటి ఒక వ్యక్తి ఆ రోజు జరిగినటువంటి ఎలక్షన్స్లో చిన్న చిన్న గొడవల్ని కావాలనే ఒక దురుద్దేశంతో మనసులో ఏదో కక్ష పెట్టుకొని వచ్చిన వాళ్ళని బెదిరించి భయపెట్టి వాళ్ళని పంపించాలనే ఉద్దేశంతో ఆ రోజు చిన్న ఘర్షణలు కూడా కావాలని చెప్పేసి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలపైన రౌడీ షీట్లు అనేవి పెట్టడం జరిగింది. ఆ రౌడీ షీట్లు ఏవైతే ఉన్నాయో మొత్తం మీద ఒక 50 మంది మీద పెట్టడం జరిగింది. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అయినటువంటి అందరిపైన 29 మంది అయినటువంటి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలపైన, అదేవిధంగా మళ్ళీ వాళ్ళతో పాటు వీళ్ళ మీద పెట్టి అవతల మీద ఏదైతేనేవి 44 మంది మీద, 45 మంది మీద రౌడీ షీట్లు ఉంటే తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జి గొట్టిపాటి లక్ష్మి గారు వారి యొక్క సహృదయంతో ఎవరి మీద అయితే అక్రమంగా కేసులు బనాయించారో, రౌడీ షీట్లు అయితే అక్రమంగా పెట్టడం జరిగిందో వాళ్ళందరూ కూడా వీళ్ళ మీద కావాలని చెప్పి పెట్టారనే ఒక ఉద్దేశంతో ఎస్పీ గారి దగ్గరికి వెళ్ళి ఎస్పీ గారితో మాట్లాడి అమాయకులైనటువంటి ప్రజల మీద, కార్యకర్తల మీద కావాలని చెప్పేసి రౌడీ షీట్లు పెట్టడం జరిగింది. కాబట్టి దయచేసి ఎవరూ కూడా ఇబ్బంది పడకుండా ఉండాలి అంటే వాళ్ళ భవిష్యత్తు బాగుండాలని చెప్పేసి వాళ్ళ అది ఒక సదుద్దేశంతో ఆ రౌడీ షీట్లు అనేది తీపించడం జరిగింది. దానికోసం అని చెప్పేసి వాళ్ళు ఏదైతే ఒక తప్పుడు ఒక విధానాన్ని అవలంబించారో రౌడీ షీట్లు పెట్టి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలను ఇబ్బంది పెట్టాలనే ఒక వాళ్ళ ఆలోచనల్ని గొట్టిపాటి లక్ష్మి గారు తిప్పికొట్టడం జరిగింది. ఈ రౌడీ షీట్లు పేద ప్రజలైనటువంటి ప్రజలపైన, చిన్న చిన్న కార్యకర్తలపైన ఇలా పెట్టడం కాదు అనే ఒక సదుద్దేశంతో తెలుగుదేశం పార్టీ 29 మంది మీద పెట్టిన కేసులన్నీ కూడా ఎత్తివేయటం జరిగింది. ఓన్లీ రౌడీ షీట్ల వరకు తీసివేయడం జరిగింది. అదే కాకుండా వైసీపీ కార్యకర్తలైనటువంటి కొంతమంది మీద కూడా రౌడీ షీట్లు ఉన్నాయి. కానీ ఆ రౌడీ షీట్లు వీళ్ళ మీదనే తీసేస్తే వాళ్ళ మీద కూడా సహజంగా అది భావ్యం కాదని ఒక ఆ గొప్ప గొప్ప మనసుతోటి ఆలోచించి ఎవరి మీద కూడా రౌడీ షీట్ అనేది వద్దు, కావాలని చెప్పేసి ఒకరికొకరు ఈ విధంగా ఇది సరైన సందర్భం కాదు, సరైన చర్య కూడా కాదనే ఒక ఉద్దేశంతో మేడం గారు ఎవరి మీద కూడా రౌడీ షీట్లు వద్దని చెప్పేసి జిల్లా ఎస్పీ గారు, లోకల్గా ఉన్న డిఎస్పీ గారు, సిఐ గారు, ఎస్ఐ గారి వాళ్ళతోటి వాళ్ళ ప్రోత్సాహంతో అందరితో మాట్లాడి ఈ రౌడీ షీట్లు అనేది తీసివేయడం జరిగింది. కాబట్టి మేడం గారికి ఈరోజు మేము ఆ రౌడీ షీట్లు తీసివేసిన సందర్భంగా వారికి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం.
మల్లన్న అన్నా.